తొందర రమ్మను, పొక్కలు వస్తాను.
Jaleel Bhai rescue ఛానల్లో మీ స్వాగతం.
దున్నింది అదే.
నమస్తే, అస్సలాము అలైకుం.
అదే అదే.
నా యొక్క యూట్యూబ్ ఛానల్ స్నేహితులందరికీ కరీంనగర్ డిస్టిక్ గంగారం మండల్
దాని పక్క పండిరా.
తొందర రమ్మను, పొక్కలు వస్తాను.
మన గంగారా బ్లాక్లో అంగడి తోవ లోపట అయితే శ్మశాన వాటిక ఉంది. దాని లోపలికి వెళ్ళి పోతే అక్కడ పొలాలు ఉన్నాయి. పొలంలో అయితే పాము ఉందని చెప్పేసి మనం కాల్ చేస్తే మనం అయితే అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాతనైతే ఇది తవ్వినప్పుడు అయితే వీడియో అయితే తీయలేదు నేను. అంత లోపలనే అది వీడియో అయితే పక్కన తీస్తున్నారు. ఆ వరకు నేను పట్టిన పట్టి అయితే దీన్ని అయితే తీయడం అయితే జరిగింది. తవ్వింది అయితే నేను వీడియో అయితే నేను తీయలేదు ఫ్రెండ్స్.
కవర్ అవుతుంది.
ఓకే, వీడియో అయితే ఫుల్ వాచ్ చేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
అరే అరే
నువ్వు గంత రిస్క్ తీసుకోకు బాగా.
అరే అరే.
బరువు బాగుంది.
అదే బాగుంది.
ఏం లేదు, దానికి దాని అంత లేదు. చిక్కు కూడా సరిపోతలేదు దానికి.
అదే అంటున్నా, దొడ్డు బాగుందిగా. మెల్ల మెల్ల మెల్ల, చిన్న బిట్లు బిట్లు తీరా, బాగా తీయకు.
जो तुम देख रहे हो indian spectacles cobra snake, scientific name Naja naja नाम के जाना जाता है। तेलुगु में इसको तो नाग नाम से बोलते हो, नागो पाम बोल के बोलते हैं। ये वो बैठ हुआ तो एक घंटा एक घंटा तीस मिनट के अंदर गवर्नमेंट हॉस्पिटल नहीं तो प्राइवेट हॉस्पिटल गए तो आदमी जीने का चांस रहता। झाड़ फूक मंत्र तंत्र का सहारा नहीं लेना चाहिए। कितना बड़ा सांप काटे तो भी गवर्नमेंट हॉस्पिटल नहीं तो प्राइवेट हॉस्पिटल को जाना चाहिए। మీరు చూస్తున్నది Indian spectacle cobra snake, scientific name Naja naja, తెలుగులో నాగపాము. అయితే కరీంనగర్ డిస్టిక్ గంగారం మండల్. ఇది ఏ ఊరు వస్తుంది?
Gangadhara
కొంచెం ఇక్కడికి వచ్చి కొంచెం చెప్పురు నాకు.
Gangadhara Gangadhara
కొంచెం దగ్గర కూర్చో, నీకు అది ఏర్పడదు, నువ్వు కూర్చో, కూర్చొని ఎవరు వస్తుంది?
Gangadhar.
Gangara. అయితే మీ పేరు ఒకసారి పేరు చెప్పుర్రి.
మైపాల్ నా పేరు, సామంతుల మైపాల్.
మైపాల్ అన్న అయితే మనకు ఫోన్ చేసిర్రు, అయితే పాము ఉందని చెప్పేసి ఫోన్ చేస్తే
పన్నెండు సంవత్సరాలు అయ్యి కనిపించబట్టి దాదాపుగా.
దాదాపు అంటే ఇట్లా మీకు
కానీ ఎప్పుడు ఏమనలేదు, దగ్గర దాకా పోయినా ఎప్పుడు ఏమనలేదు. అంతే, అంత డిస్టెన్స్లో ఉన్నాం మస్తర్లా.
అయితే ఇక్కడ పొలం ఒడ్డులో కనబడదని చెప్పేసి చెప్తే మనమైతే దాన్ని కొంచెం తవ్వి అందులోకి వెళ్ళైతే తీయడం జరిగింది. ఎందుకంటే దీన్ని పొలంలోనే వదిలిపెడుతుండే, కానీ ఏంటంటే వీళ్ళ ఇంటి వారు వస్తారు, తర్వాత వీళ్ళు కూడా కరెంట్ పెట్టడానికి అనేటి వస్తుంటారు కాబట్టి ఎప్పుడన్నా ఏదన్నా ప్రాణహాని ఉంటుందని చెప్పేసి నాకు ఫోన్ చేసారు కదా.
కొట్టు కొడుతున్నారు. చేసి
ఫోన్ చేస్తే నేనైతే ఇమీడియట్లీ ఇక్కడికి వచ్చి పామునైతే అందులోకి వెళ్ళి పట్టడం జరిగింది. అక్కడ ఏంటంటే ఆ పొలం లోపల అది మన ఒడ్డు ఉంటుంది కదా, ఒడ్డు లోపల అయితే ఉండే దాన్ని అయితే సురక్షితంగా బయటికి ఎలాంటి దెబ్బ తగలకుండా బయటికి అయితే తీయడం అయితే జరిగింది. దీన్ని తీసుకెళ్ళి సురక్షితమైన అడవి ప్రాంతంలో తీసుకువెళ్ళి రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎలాంటి పాములు వచ్చినా దయచేసి అయితే చంపకండి.
చంపలే, కొడదాం అనుకున్నాను, కొట్టలేగా.
వీళ్ళకి కూడా చాలా చాలా thank you, పామును కూడా చంపకుండా నాలాంటి స్నేక్ దగ్గరికి ఫోన్ చేసినందుకు. దీన్ని కూడా సురక్షితమైన అడవి ప్రాంతంలో రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. దాదాపు దీనికి ఇరవై సంవత్సరాలు అంటే పద్దెనిమిది దాకా ఉండొచ్చు. అయితే చాలామంది ఏమనుకుంటారంటే పాము పట్టే స్నేక్ క్యాచర్ దగ్గర ఏదైనా మంత్రం తాయితూ ఉంటుందని అనుకుంటుంటారు. అట్లాంటిది అయితే ఏమి ఉండదు. పాముని ఎట్లా పట్టాలి ఏందనేది తెలిసి ఉంటుంది కాబట్టి మేమైతే పడుతుంటాం. మీరు మాత్రం ఇలాంటి ప్రయోగాలు మాత్రం ఎవరైతే చేయకండి ఫ్రెండ్స్. తర్వాత ఇది పాము అయితే పగ అనేది అసలుకే పట్టదు. చాలామంది అంటుంటారు పగ అయితే అసలు పట్టదు. ఇదేంటంటే ఓన్లీ ఆకర్షణ చూస్తుంటుంది. మనం ఏదైనా కదలిక ఉంటే తప్ప అది ఎలాంటిది చేది. ఇట్లా ఇప్పుడు టోపీ ఉంది కదా, ఈ టోపీ మాత్రం నేను చూపెడితే మాత్రం చూస్తుంది. ఇటు ఇటు చూపెడితే ఇటు చూస్తుంది, ఇటు చూపెడితే ఇటు చూస్తుంది. ఇంతే తప్ప ఎలాంటి బయట చేయడానికైతే ఉండదు, అవకాశం అయితే ఉండదు.
అంటుంది.
పడగ విప్పి కూడా మనకి బెదిరిస్తుంటుంది, నన్నైతే ఏమనకూడదు, మీరైతే వెళ్ళిపోండి అని చెప్పేసి అంటుంటుంది. ఎవరు కూడా పాములు అయితే చంపకండి. దీన్నైతే ఒక మంచి డబ్బాలో వేసి తీసుకువెళ్దాం.
జీవితంలో
మళ్ళా చేస్తా అని చెప్పి నా దగ్గర డబ్బా ఉన్నది చూడుర్రి. ఎప్పుడైతే డబ్బా అయితే మనం ఎమర్జెన్సీ కాల్ వస్తాయి కాబట్టి డబ్బా అయితే ఉంచుకుంటాయి, డబ్బాలు అయితే అది పడదు. తర్వాత అయితే ఇది సంచి అయితే ఉంది నా దగ్గర. ఈ సంచిలోకి అయితే దీన్ని పంపించాలి, కొంచెం ఇబ్బంది అవుతుంది అయినా కూడా ఈ సంచిలో అయితే వేయాలి దీన్ని.
అడ్డ పెట్టుకున్నట్టే పోతుంది.
తీసేయాలా?
పర్ఖా అది కొంచెం వెడల్పు.
ఈ పక్కలే, ఈ పక్క.
నేను నమ్మరాదు మొత్తానికి. ఏమన్నా దొరుకుతుందా తాడు?
లేకపోతే ఎన్ని పట్టినా మనం ఎప్పుడు అనుకోవద్దు ఏం జరగదని.
ఉండాలి కంపల్సరీ.
చెప్పలేదు, మనతోటి మన వెనక మన పిల్లలు ఉన్నారు, ఫ్యామిలీ ఉంది. పాము అయితే సురక్షితంగా ఈ సంచులో అయితే వేయడం జరిగింది. సురక్షితమైన అడవి ప్రాంతంలో రిలీజ్ చేస్తా. ఓకే, నా ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోన్న వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జై హింద్, జై Bharat. Save snakes, save animals. Bye.